శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారి యొక్క జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఎటువంటి సుఖాన్ని ఈ రాశివారు పొందబోతున్నారు, అలాగే ఎటువంటి కష్టాలను వీరు అనుభవిస్తారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో వీరి జీవిత కాలంలో ఏ స్త్రీ వల్ల వారు అశుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఒక స్త్రీ వల్ల ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటారు, అలాగే వీరు ఎటువంటి వ్యక్తులకు వీరి జీవితంలో దూరంగా ఉండాలి అనేటటువంటి విషయాలతో పాటుగా కుంభరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను పొందడానికి చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ రోజైతే ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు నాయకత్వపు లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగాలలో నాయకులుగా వ్యవహరించడానికి ఎంతో ఇష్టపడతారు. ఒక విధంగా చెప్పాలి అంటే కనుక ఈ కుంభరాశి వారికి సహజ సిద్ధంగానే నాయకత్వపు లక్షణాలు అలవడతాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా వీరి జీవితంలో ఉంటాయి. ఇక ఏ విషయాన్నైనా సరే ముందడుగు వేసి సమస్యలు పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు, మనస్ఫూర్తి, అలాగే చాకచక్యం, లౌక్యం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరితో అయినా సరే వీరు తొందరగా కలిసిపోతారు. అలాగే ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ కుంభరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ఎంతటి ఉన్నతమైన స్థానాలలో ఉన్నా కూడా వీరి జీవితంలో ఇంకా ఏదో సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ తపనతో ఈ కుంభరాశి వారు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు.
అయితే అభివృద్ధి సాధించాలనే తపన మాత్రం వీరి యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా తమ వ్యక్తిగతమైన ప్రతిష్టలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరు వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలకు కూడా అధికంగా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ వీరు ఇతర కుల మత వర్గాలను మాత్రం అస్సలు ద్వేషించరు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థికపరమైన విషయాలలో సమర్థులుగా పేరును గడిస్తారు. ఇక ఈ రాశి వారు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం అస్సలు చేసుకోరు. కాకపోతే వీరికి కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర వీరిపైన పడుతుంది. ఇక సన్నిహితులు, సేవికా వర్గం వీరి చేత ఆలస్యంగానైనా సరే పని చేయించుకోగలరు. ఇక కుంభరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా ఈ రాశి వారు వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల అలాగే వారి యొక్క విధుల పట్ల స్పష్టమైన అవగాహన వీరికి ఎంతో మేలు చేస్తుంది. ఇక కుంభరాశి వారు వారి స్నేహితులు వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకు గురవుతారు. అలాగే వీరు సాహస క్రీడల వల్ల అభిమానం మెండుగా ఉంటుంది. క్రీడలు, సాంకేతిక వర్గం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వ్యాపారాలలో ఈ యొక్క కుంభరాశి వారు బాగా రాణిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి భాగస్వాములతో కలిగేటటువంటి విభేదాలు అనేవి వీరి జీవితంలో మలుపులు తీసుకువస్తాయి. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల వీరికి నష్టం సంభవిస్తుంది. ఇక ఈ రాశివారు అబద్ధాలు చెప్పడం అంటే ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టాన్ని చూపిస్తారు. కాకపోతే ఈ రాశివారు తమ కోపాన్ని అదుపులో ఉంచుకుంటే గనక వీరి యొక్క జీవితంలో ఎంతో బాగా రాణిస్తారు. ఇక కుంభరాశి వారికి స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు కూడా వీరి యొక్క ప్రతిష్టకు భంగం లేదు. ఇక స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామ్యం విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా అవన్నీ కూడా సమస్య పోతాయి. ఈ రాశివారు తమ చేష్ట సంతానం విషయంలో మాత్రం జాగ్రత్తని వహించాలి. ఇక ఇక కుంభరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారై ఉంటారు. ఇక వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వస్తే మాత్రం ఆ పని పూర్తిగా వదిలివేస్తారు. అలాగే ఈ రాశివారు ఎంతటి క్లిష్టతరమైన పని అయినా సరే సులభంగా పూర్తి చేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం పెరిగి నిర్లక్ష్యం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కోసారి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ధోరణి వీరి యొక్క పతనానికి కూడా కారణం అవ్వచ్చని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు పొంగేటటువంటి స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే ఈ రాశి వారిని బుట్టలో వేసుకోవచ్చు. ఇక వీరి యొక్క శరీరం చాలా శక్తివంతమైంది. పెద్ద పెద్ద వ్యాపారాలను నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి చక్కటి సంభాషణ చాతుర్యం అనేది వీరికి అధికంగా ఉంటుంది. ఇక వీరికి ఉండేటటువంటి వాగ్ధాటితో వేల మంది వ్యక్తులను సమీకరించి మహాకార్యాలను దిగ్విజయంగా పూర్తి చేసే సత్తా కూడా ఉంటుంది. ఇక ఇక కుంభరాశి వారు తమ జీవితంలో వినయం, ఓర్పు, సహనం, అలాగే లౌకిక జ్ఞానము అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంతకు చేరదు. ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనాన్ని చూపిస్తారు. ఈ రాశి వారు చేస్తున్నటువంటి పని పూర్తి అయ్యే వరకు నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే అనుకున్నది సాధించే వరకు వీరికి నిద్ర ఉండదు. కాబట్టి వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివారు. ముఖ్యంగా ఇక కుంభరాశి వారి జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే వీరి జీవితం మొత్తం కూడా వీరి యొక్క నాశనాన్ని ఒక స్త్రీ అయితే కోరుకుంటుంది. అలాంటి స్త్రీకి వీరు చాలా దూరంగా ఉండాలి. అంటే ఆ స్త్రీ మీ బంధువులో ఉండవచ్చు, లేకపోతే మీ సన్నిహితులో ఉండవచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు. ఇటువంటి ఒక స్త్రీ అయితే ఉంటారు. అంటే వారు మీ శ్రేయోభిలాషుల వలె కనిపిస్తూ ఉంటారు, కానీ వారు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి కుంభరాశిలో పుట్టిన స్త్రీలు కానివ్వండి లేదా పురుషులు కానివ్వండి, ఇటువంటి వారి వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ మీ చుట్టుపక్కలే ఉంటారు. ఆమె మీతో ఎంతో ప్రేమపూర్వంగా మాట్లాడతారు. అలాగే ఆమె మీ శ్రేయోభిలాష వలె కనిపిస్తారు. అయితే ఎదుటి వ్యక్తులు ఎటువంటి వారు అని గమనించి మీరు గనక ముందుకు సాగడం అనేది చాలా ఉత్తమం. ఒక్కోసారి ఆ స్త్రీ మీకు అనవసరమైన సలహాలు ఇచ్చి మీకు ఆర్థిక పరంగా నష్టపరిచే విధంగా కూడా చేస్తారు. అలాగే మీ గురించి నలుగురికి చెడుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు. అదేవిధంగా వారు మీ ముందు ఒకలాగా, మీ వెనకాల మరొకలాగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వారి యొక్క సలహాలు మీరు ఆలోచించకుండా పాటిస్తే మాత్రం మీరు మీ జీవితంలో ఎంతగానో నష్టపోవలసిన పరిస్థితి ఎదురవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతను కలిగి ఉంటారు. ఇక వీరి వల్ల మీకు సంఘంలో అవమానం పడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి స్త్రీలు మీ ఇరుగు పొరుగున ఉండొచ్చు, మీ బంధువుల్లో ఉండవచ్చు, అంటే మీ తోబుట్టువుల బంధువులు కానీ వారి యొక్క భార్యలు కానీ ఎవరైనా ఒకరు కావచ్చు. కానీ మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ అయితే మీకు జీవితకాలం పాటుగా ఉంటుంది. కాబట్టి వారు ఎవరో గుర్తించి వారికి మీరు ఎంత దూరంలో ఉంటే అంత మంచిది అని ఎంతైనా చెప్పుకోవచ్చు. లేదంటే మీరు ఎన్నో రకాలుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. అలాగే వారు ఇచ్చే సలహాలు పాటించే ముందు ఆ సలహాలు పాటిస్తే మీకు ఏం జరుగుతుంది, మంచి జరిగే అవకాశం ఉందా లేదంటే చెడు జరుగుతుందా, ఒకవేళ గతంలో మీకు వారిచ్చిన సలహాలు మీరు పాటిస్తే మీకు మేలు జరిగిందా లేదా కీడు జరిగిందా, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని బేరేజు వేసుకొని మీరు ఇప్పుడు ముందడుగు వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మీరు గుడ్డిగా అందరినీ నమ్మి మోసపోకూడదు. అది మీ చుట్టుపక్కల వారు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, లేదా వ్యాపారం చేసే చోట కావచ్చు. ఇలా ఏ రంగంలో ఉన్నా సరే మీ జీవితంలో అయితే ఒక స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.